హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా యాసంగి పంట సంబంధించిన డబ్బులు, అలాగే మన తెలంగాణలో వానాకాలం సంబంధించిన రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎవరికైతే రాలేదో వాళ్ళందరి కోసం వచ్చేసి ఈరోజు ఆగస్టు ఐదో తారీఖున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని చాలామంది రోజుల నుంచి ఎదురు అయితే చూస్తున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా ఈ రోజు వస్తాయి, రేపు వస్తాయని కదా కొద్ది రోజుల నుంచి ఎదురు చూస్తున్న రైతులకైతే గొప్ప శుభవార్తగా మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున మాట్లాడడం అయితే జరిగిందండి. మొత్తానికి వచ్చేసి పెండింగ్ డబ్బులు ఎప్పుడెప్పుడు ఇస్తారని చాలామంది అడుగుతున్నారు. మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి తెలుసుకుందాం కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ అయితే చేద్దాం. వీడియో లైక్ చేసేయండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన పంటలు అయితే డబ్బులు అయితే రావాల్సిన అయితే ఉంది కదా. రెండు పంటలకు సంబంధించిన డబ్బులు, ఒకటి యాసంగి సీజన్ సంబంధించిన ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే చెప్పారు. దాని తర్వాత ఆరు వేలు ఎందుకు చేశారు? అలాగే యాసంగి సీజన్ అయిన తర్వాత వెంటనే వానాకాలం సీజన్ కూడా స్టార్ట్ అయితే అయింది కాబట్టి వానాకాలం సీజన్లో డబ్బులు ఏ విధంగా ఇవ్వబోతున్నారని అడుగుతున్నారండి. వానాకాలం సీజన్ వచ్చేసి మనకి జూన్ ఐదో తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే ఆర్థికంగా హెల్ప్ చేస్తామని గతం నుంచి మాట ఇచ్చారు, అదేవిధంగా చేస్తున్నారండి. ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావాలని అయితే ప్రభుత్వం అయితే అనుకుంటుంది కాబట్టి సో మొత్తానికి పెండింగ్ డబ్బులు ఏదైతే ఉన్నాయో కోట్ల రూపాయలు వచ్చేసి రైతుల ఖాతాలో అన్ని జిల్లాల నుంచి వచ్చేసి మాకైతే లిస్ట్ అయితే రావడం అయితే జరిగింది. పెండింగ్ లిస్ట్లో ఉన్నాయి. అవి వచ్చేసి ఒకసారి చూసిన తర్వాత రైతుల ఖాతాలో మళ్ళీ ఎకరాల వారీగా డబ్బులు విడుదల చేస్తాం. అది కూడా మనకైతే వానాకాలం సీజన్ సంబంధించిన ఏదైతే ఉందో దాని వరకు మాత్రమే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వానాకాలం సీజన్లో సంబంధించిన ఏదైతే రైతులు అయితే ఉన్నారో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బుల గురించి చాలా ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నా సరే గత ప్రభుత్వం అలవాటు చేసింది కాబట్టి దానికోసం ఇప్పుడు దాకా ఈ ప్రభుత్వం కూడా అలవాటు అయితే చేస్తుంది కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందని చెప్తున్నారండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మనకైతే రేపు ఏదైతే సోమవారం అయింది కదా ఈరోజు, సో మంగళవారం రోజు నుంచి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే అంటే ఈ రోజు నుంచి డబ్బులు అయితే వస్తున్నాయండి.